మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగును గాక. ఆమేన్. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారు నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ విశ్వాస క్రైస్తవ జీవితాల్లో మీరు ముందు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తున్నాను. జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, మీరు మాకు అందిస్తున్న ప్రతి ప్రార్థనా విజ్ఞాపనను మేము మానక తప్పక ప్రార్థిస్తూ ప్రభు పాదాల చెంత మీ ప్రతి విజ్ఞాపనను ఉంచడం జరిగింది. ఆయన ఎవరికి అన్యాయం చేసే దేవుడు కాదు, తప్పకుండా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగిస్తాడు. మీ జీవితంలో మిమ్మల్ని ఉన్నత స్థాయిలకు చేర్చి నిలబెట్టి కాపాడి తప్పకుండా ఆయన బలపరుస్తాడు. కాబట్టి ఆయన దారిలో మీరు ముందు కొనసాగిపోవాల్సిందిగా కోరుకుంటూ ఈ దిన అంశంలోకి మనం అడుగు పెడదాం. అయితే ఈ శుక్రవారం ఏదైతే ఉందో ఈ రోజు చెప్పబోయే వాక్యం గురించి, ఆ అంశం గురించి కనుక మనం ఒకసారి గమనించినట్లయితే, విశ్వాసముంచువాడే జయము పొందును అన్న ఒక అంశం మీద ఈరోజు నేను వాక్యం చెప్పేదానికి ప్రయత్నం చేస్తాను. మీరు జాగ్రత్తగా వినండి. విశ్వాసముంచువాడే జయము పొందును. ఈ ఒక్క వాక్యంలో మనం ప్రాముఖ్యంగా చూడాల్సింది ఏంటనంటే నమ్మకం, విశ్వాసం, ఆశీర్వాదం. నమ్మకం, విశ్వాసం, ఆశీర్వాదం. అయితే ఈ మూడు కూడా మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో స్పష్టంగా ఈ మూడు గురించి మనకు అక్కడ మనం తెలుసుకోవచ్చు ప్రియులారా. ఏంటి? మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. అయితే అదేంటనంటే యేసయ్య శిష్యులకి కొన్ని మాటలను చెప్తున్నాడు. అక్కడ శిష్యులు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారు అని అంటే అవిశ్వాసులుగా స్థితిలో అక్కడ అక్కడ శిష్యులు ఉన్నారు, అవిశ్వాస స్థితిలో. మరి అవిశ్వాస స్థితిలో ఎందుకున్నారంటే ఆ సందర్భంలో బాప్తిజం ఇచ్చి యోహాను గురించి అక్కడ ప్రస్తావన జరుగుతుంటుంది. అయితే ఆ ప్రస్తావన గురించి యేసయ్య వారిని అడిగిన ఒక మాట, ఆ మాట నమ్మకం, విశ్వాసం, ఆశీర్వాదం గురించి ఉంటుంది ప్రియులారా. ఇది మీరు స్పష్టంగా గ్రహించండి. బాప్తిజం ఇచ్చి యోహాను అనే ఆయన ఎవరోనంటే త్రోవను సిద్ధపరిచేవాడు. యేసయ్య ప్రవచన రీతిగా ఇక్కడికి వచ్చి చేసే ప్రతి ఒక్క పనిని కూడా ప్రతి ఒక్క పనిని కూడా మనం పాత గ్రంథాల్లో చూసామంటే పాత నిబంధనలో చూస్తుంటాం ప్రియులారా. అలాగనే ఆయన వచ్చి చేసే ప్రతి పని ఎందుకు కూడా త్రోవ సిద్ధము చేసేవాడిని బాప్తిజం ఇచ్చి యోహాను అని మనం పిలుచుకోవడం జరిగింది. ఆయన దగ్గర యేసయ్య బాప్తిజం తీసుకోవడం కూడా మనం ఇక్కడ మనం చూస్తాం. ఇంతటి సంబంధం బాప్తిజం ఇచ్చి యోహానికి మరియు యేసయ్యకి ఉంది. అయితే శిష్యులు ఈ బాప్తిజం ఇచ్చి యోహాను అనే ఆయన్ని నమ్మరు. నమ్మకపోగా దేవుని చెప్తున్న మాటల్ని అర్థం చేసుకోరు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, బాప్తిజం ఇచ్చి యోహాను దగ్గర యేసయ్య బాప్తిజం తీసుకున్నారని అంటే శిష్యులు ఏమనుకుంటాడంటే ఈయన ఉపమాన రీతిగా చెప్తున్న ప్రతి మాటలు కూడా చేయడానికే వచ్చాడు. కానీ కానీ ఈ కొన్ని మాటలలో కానివ్వండి, లేదంటే యేసయ్య చేసే కొన్ని కొన్ని ఆ ఈ అద్భుత కార్య సూచనలు అని పిలవచ్చు మనం, వీటిని శిష్యులు సరైన రీతిలో అర్థం చేసుకునే దానికి ప్రయత్నం చేయలేదు.
సరైన రీతిలో యేసయ్య ఏం వారికి చెప్తున్నారు, యేసయ్య ఏం చేస్తున్నాడు, ఆయనకి అంత శక్తి ఉన్నప్పటికీ బాప్తిజం ఇచ్చి యోహాను దగ్గర బాప్తిజం ఎందుకు తీసుకున్నాడు అనే ఒక కొన్ని ప్రశ్నలు, మానవ ప్రశ్నలు వారిని కొద్దిగా కాదు కొద్దిగా కాదు ఎక్కువగా అవిశ్వాసులుగా మార్చింది శిష్యుల్ని. ఈ ఈ ప్రశ్నలు ఈ ఈ ప్రశ్నలు ఏమి కనుక వాళ్ళు బుర్రలో ఉంచుకోకుండా దేవుని యందు మాత్రమే విశ్వాసం మరియు నమ్మకం కనుక ఉన్నట్లే ఉంచుకున్నట్లయితే వాళ్ళకి ఆశీర్వాదం కలుగుంటుంది. అయితే ఇప్పుడు కలగలేదా అంటే కలిగింది, నేను కాదనడం లేదు. దేవుని కొరకు పనిచేశారు, దేవుని కొరకు చనిపోయారు, దేవుని కొరకు అనేక పనులు శిష్యులు చేశారు. కానీ కానీ శిష్యులు ఉన్న పరిస్థితిని దేవుడు మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఈ మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం ద్వారా. అదేంటంటే జాగ్రత్తగా మనం గమనిద్దాం. మీకేమి తోచుచున్నది? ఒక మనుషునికి ఇద్దరు ఇద్దరు కుమారులు ఉండిరి. అతడు మొదటి వాని యొద్దకు వచ్చి, కుమారుడా, నేడు పోయి ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పగా వాడు పోను అని ఉత్తరం ఇచ్చెను. కానీ పిమ్మట మనసు మార్చుకొని పోయెను. అతడు రెండవ వాని యొద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా వాడు అయ్యా పోదుననెను, కానీ పోలేదు. ఈ ఇద్దరిలో ఎవరు తండ్రి ఇష్ట ప్రకారం చేసిన వాడని వారిని అడిగెను. అందుకు వారు మొదటి వాడే అనిరి. ఇక్కడ చూడండి, అందుకు వారు మొదటి వాడే అనిరి. ఈ కథ విన్న తర్వాత మొదటి వాడు అని వాళ్ళు ప్రత్యుత్తరం ఇచ్చారు. దీనిని బట్టి ఆ వాళ్ళు ఇచ్చిన ఆ ప్రశ్నను బట్టి శిష్యుల ఆ మనసు ఎలాగుంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మన కంపారిజన్ స్టార్ట్ అవుతుంది శిష్యులకి మనకు. శిష్యుల మనసు ఎలాగుంది అనేది కంపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రశ్న వాళ్ళని అడిగింది ఎవరు? యేసయ్య. యేసయ్య అడుగుతున్నాడు. బాప్తిజం వచ్చి యోహాను ప్రస్తావన వస్తే వీరు అవిశ్వాసులుగా ఉన్నారు కాబట్టి అవిశ్వాసులుగా ఉన్నారు కాబట్టి ఆయన వచ్చిన మార్గము నిజమైనది అని యేసయ్య వారికి చెప్తూ చెప్తూనే అడిగిన మాట ఇది. వీరు చెప్పిన సమాధానం ఏంటి? మొదటి వాడే అని యేసయ్యకి సమాధానం చెప్తున్నారు. అయితే అప్పుడు తిరిగి యేసయ్య అంటున్న మాట ఇది, యేసు సుంకరులను వేశ్యలను మీకంటే ముందుగా దేవుని రాజ్యములో ప్రవేశించుదురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యోహాను నీతి మార్గమును మీ యొద్దకు వచ్చెను, మీరు అతనిని నమ్మలేదు. ఏంటి? నీతి మార్గములో యోహాను వారికి కనిపిస్తే వారు నమ్మల, నమ్మకపోక అవిశ్వాసులుగా మాట్లాడారు. దేవుడు ఆ ప్రశ్నకు వాళ్ళ క్లారిఫై ఇచ్చాడు, అది వేరే విషయం. దీనిని బట్టి మనం ఒక క్లుప్తమైన వాక్యాన్ని మనం ఇక్కడ ధ్యానించవచ్చు పిల్లరా. ఒక క్లుప్తమైన వాక్యాన్ని, అది ఏంటి అని అంటే, దేవుడు ఈ ప్రశ్న వాళ్ళని అడిగిన తర్వాత వాళ్ళ సమాధానం చెప్పిన తరువాత ఒక మాట అంటున్నాడు ఇక్కడ. ఇది ఈ మాట మనం గమనించాలి. యేసు సుంకరును సుంకరులను వేశ్యలను మీకంటే ముందుగా దేవుని రాజ్యంలోకి ప్రవేశించెదరు అని శిష్యులను ఎందుకు అన్నాడు?
ఒక ప్రశ్న వాళ్ళకి వేయడం జరిగింది యోహానుని బట్టి. వాళ్ళకి యోహాను మీద నమ్మకం లేదని అర్థమైంది. సరే, వీళ్ళు అవిశ్వాసులు. ఇక్కడ యోహాను టాపిక్ నేను ఎందుకు తీసుకొస్తున్నానంటే శిష్యులను అవిశ్వాసులుగా మీకు చెప్పేదానికి. చూడండి, శిష్యులను అవిశ్వాసులు అని చెప్పేదానికి మీకు చెప్తున్నాను. అయితే ఆ ఒక్క విషయంలో వాళ్ళు యోహాను నమ్మలేదు. యోహాను నీతి మార్గంలో వచ్చాడని యేసయ్య వాళ్ళకి ప్రకటించాడు, చెప్పాడు. చెప్పిన తర్వాత యేసయ్య వాళ్ళని ఒక ప్రశ్న అడగడం జరిగింది. ఆ ప్రశ్నకు వాళ్ళు సమాధానం ఏమిచ్చాడు? మొదట వాడే అని ఇవ్వడం జరిగింది. ఆ ప్రశ్నకు, ఆ కథకు యేసయ్య మొత్తం అర్థం చెప్పిన తర్వాత ఆయన చెప్తున్న మాట ఏంటంటే, మీకంటే ముందుగా, అంటే శిష్యులని, అక్కడ ఉన్న వారు ఎవరు? ఈయన ఈయన ఈ ప్రశ్న అడిగింది ఎవరిని? శిష్యులని. అంటే వాళ్ళు ఎదురుగా ఉన్నారని. ఎదురుగా ఉన్న వాళ్ళని తప్పనిస్తే పక్క వాళ్ళని ప్రశ్న అడతారా? అడగరు. కాబట్టి కంపల్సరీ దేవుడు ఎవరిని అడుగుంటాడు ఈ మాట? శిష్యులనే అడుగుంటాడు. ఏమని అడిగాడు? ఈ ఈ ప్రశ్న అడిగిన తర్వాత వారు సమాధానం చెప్పిన తర్వాత వాళ్ళకి ఏం చెప్పాడు తిరిగి? మీకంటే సుంకరులను వేశ్యులను ముందుగా దేవుని రాజ్యంలోకి అడుగు పెడతారని చెప్తున్నాడు. అంతటి మాట దేవుడు ఎందుకు అనాల్సి వచ్చింది? ఆ మాటకి అనేక అర్థాలు వస్తాయి. వారు అవిశ్వాసులని అర్థాలు వస్తుంది. వారు ప్రస్తుతం దేవునితో చేస్తున్న మార్గం దృఢంగా లేదని మనకు తెలియజేస్తుంది. దేవుని యందు విశ్వాసం ఉంచలేదని వారు మనకు తెలియజేస్తుంది. నమ్మకం లేదని తెలియజేస్తుంది. దేవుడు చేసిన ప్రతి కార్యములో కూడా ఈయన ఎందుకు ఇవి ఇవి చేయలేదు అనేటివే వాళ్ళు మనసులో పెట్టుకున్నారు అనేటివి తెలిసేస్తుంది. అనేక విషయాలు గురించి మనకు దాంట్లో సందేహాలు లేస్తాయి అన్న మాటకి. ఏంటది? మీకంటే ముందుగా ఎవరు పోతారంట? సుంకరులను వేశ్యులను మీకంటే ముందుగా దేవుని రాజ్యంలోకి ప్రవేశించుదురు అని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అయితే విశ్వాసముంచు ప్రతి ఒక్కరు కూడా జయము ఎలాగ పొందుకుంటారంటే ఇప్పుడు చెప్తాను చూడండి ప్రియులారా. దేవునితో నడిచారు, దేవుని మాటలను విన్నారు, దేవుని అద్భుత కార్యాలను చూచారు, ప్రతి ఒక్కటి చేశారు శిష్యులు. అయినప్పటికీ ఈ కొన్ని కొన్ని విషయాలలో, ఈ చిన్న విషయాలు అయినప్పటికీ దేవుణ్ణి నమ్మాల్సిన దగ్గర శిష్యులు నమ్మలేదు. విశ్వాసం ఉంచాల్సిన దగ్గర శిష్యులు దేవుని యందు విశ్వాసం ఉంచలేదు. తిరిగి ఆయన త్రోవలను సిద్ధపరచడానికి వచ్చిన బాప్తిజం ఇచ్చి యోహాన్ని కూడా నమ్మకపోగా ఆయన చెప్తున్న మాటని, ఈ బాప్తిజం ఇచ్చి యోహాను అని ఆయన ఎవరు అని చెప్తున్న విషయాన్ని కూడా పట్టించుకోవడంలే. అవిశ్వాసత. ఇక్కడ టాపిక్ బాప్తిజం ఇచ్చి యోహాన్దైనా యేసు ఎవరితో మాట్లాడుతున్నాడు? శిష్యులతో మాట్లాడుతున్నాడు. నమ్మలా, దేవుని విషయాన్ని నమ్మలా. చూడండి, ఆ కథను కనుక మనం ఒక ఒకసారి గమనించినట్లయితే, కొంచెం పైకి ఇలా కథను గమనించినట్లయితే ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉండిరి. అతడు మొదటి వాని యొద్దకు వచ్చి, కుమారుడా, నేడు పోయి ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పగా వాడు వాడు పోను అని ఉత్తరం ఇచ్చెను. కానీ పిమ్మట మనసు మార్చుకొని పోయెను. దీన్ని జ్ఞాపకం చేసుకోండి. మొట్టమొదటి లైన్ని తండ్రి వచ్చి మొదటి వాడి దగ్గరకు వచ్చి, అయా ద్రాక్ష తోటలో పని చేయడానికి పో అంటే పోను అని తండ్రికి ఉత్తరం ఇచ్చాడు. అంటే దేవుని దగ్గర నుంచి మనం తప్పిపోయాము. దేవుడు మనకు ఒక బాధ్యతని ఇస్తాడని చెప్పాను కదా ప్రియులారా ఇంతకుముందు వాక్యాలలో. దేవుడికి ఇచ్చిన మనకు బాధ్యత ఏంటి? దేవుడు ఇచ్చిన బాధ్యత ఏంటి? దేవుణ్ణి ప్రకటించడం, దేవుణ్ణి నమ్మడం, దేవుని విశ్వాసం ఉంచడం, మన కొరకు పంపిన యేసయ్యను మన జీవితంలో నమ్మి ముందుకు కొనసాగిపోవడం. ఇవన్నీ బాధ్యతలు. ఈ బాధ్యతను నెరవేరిస్తే ఏమొస్తుంది? నిత్య జీవం కలుగుతుంది. అయితే తండ్రి వచ్చి ఆ మాట చెప్పంగానే కుమారుడు ఏమన్నాడు? నేను పోను అని ఉత్తరం ఇచ్చి తర్వాత మనసు మార్చుకుని పోయాడు. అంటే ముందు దేవుడు చెప్పిన మాటలు వినకపోయినా, మొట్టమొదటగా దేవుడు చెప్పిన పనులు చేయకపోయినా, దేవుని వాక్యాన్ని వినకపోయినా దేవుడు అంత కోపం మనుషుల మీద చూపించడు. మనసు మార్చుకొని ఆయన దగ్గర తప్పకుండా వస్తే వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వాదం కలుగుతుంది. ముందేమో పోనని చెప్పాడు, అలాగే దేవుళ్ళలో కూడా మనం ముందేమో వెళ్ళము. దేవుడిచ్చే అవకాశాన్ని బట్టి, మన జీవితంలో మనకు తగిలిన దెబ్బలను బట్టి మనం మారాలి. తర్వాత మనసు మార్చుకొని పోవాలి దేవుని దగ్గరికి. అయితే చూడండి, రెండో వారిగా మనం గమనించినట్లయితే అతడు రెండో వాని యొద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా వాడు అయ్యా పోదున నేను కానీ పోలేదు. ఈ ఇద్దరిలో ఎవడు తండ్రి ప్రకారం ఇష్ట ప్రకారము చేసిన వాడని వాడు అడిగాడు. రెండో వాడు ఏం చేశాడు? ఈయనకి మొదట ఆయనకి చెప్పినట్టుగానే చెప్తే రెండో ఆయనకి పోతానని చెప్పాడు, కానీ పోలా. అంటే బయటికి మేము క్రైస్తవ్యము, మేము దేవుణ్ణి వెంబడించే వారము, క్రైస్తవ్యంలో మేము చేయగో చేయాల్సినట్టు ప్రతి ఒక్కటి చేస్తున్నాము, మేము మంచి పనులు చేస్తున్నాము అని చెప్పినప్పటికీ దేవుని యందు విశ్వాసం లేని జనాలు, దేవునిలో ఉన్నట్టే ఉంటూ దేవునికి ఇష్టం లేని పనులు చేసే జనాలు, వీరికి మనుషుల మీద ఉండే విశ్వాసం, మనుషుల మీద ఉండే నమ్మకం దేవుడి మీద ఉండదు. దేవునిలోకి వచ్చేది, దేవునిలో మాట్లాడేది, దేవునిలో నడిచేది, దేవునిలో బ్రతికేది అన్నీ విడిచిపెట్టి దేవుడు అనేది, మతం అనేది, ఈ క్రిస్టియానిటీ, ఈ క్రైస్తవ్యం అనే ఒక మాటని, ఒక పదాన్ని అడ్డు పెట్టుకొని బ్రతికేవారు.
అని దీనికి అర్థం వస్తుంది ప్రియులారా. అంటే మొదటి వాడు చేసింది ఏంటి? దేవునిలో ముందు తొట్టిల్లిపోయినా తిరిగి మనసు మార్చుకొని దేవుణ్ణి తెలుసుకొని తగిలిన దెబ్బల దెబ్బలను గూర్చి, తర్వాత తన జీవితంలో దేవుడు తనకు కలిగించిన కొన్ని కొన్ని అనుభవాలను గూర్చి మారి లోకంలో ఏమి లేదు అని తెలుసుకొని దేవుని దగ్గరకు వచ్చిన జనాంగం. రెండవ వ్యక్తి దేవునిలోనే ఉంటూ దేవునిలోనే ఉన్నానని ప్రతి ఒక్కరికి చెప్తూ, దేవునిలోనే నేను ప్రయాణిస్తున్నాను, దేవుడు నాతో మాట్లాడుతున్నాను ప్రతి ఒక్కరికి చెప్తూ, దేవుని యందు విశ్వాసం ఉంచకపో పోగా దేవుని యందు విశ్వాసం ఉంచకపోగా విశ్వాసం ఉంచకపోగా మతం అనే దాన్ని అడ్డు పెట్టుకొని జీవిస్తున్న జనాంగం. ఇది వారికి చెప్పాడు. అంటే మీరు నన్ను చూస్తున్నాడు, మీరు నా వెనకాల తిరుగుతున్నారు, నేను చెప్పిన ప్రతి మాటని వింటున్నారు, కొండ మీద నేను చెప్పిన ప్రతి ప్రసంగాన్ని వింటున్నారు, ఓకే, ఇదంతా నేను కాదన్నాను. కానీ నా యందు నిజంగా మీరు విశ్వాసం ఉంచి ఉన్నారా? ముందు తొట్టిల్లిపోయినప్పటికీ మా యందు విశ్వాసం లేనప్పటికీ ఈ విషయాల్లో దృఢంగా మీరు నిలబడగలుగుతున్నారా? మీకు మీరే ప్రశ్న వేసుకోండి. అదంటే ప్రశ్నకు సమాధానం ఏమో కరెక్ట్గానే చెప్పారు మొదటి వాడని, కానీ వారి జీవితంలో దేవుడు వాళ్ళకి అందించిన ఆ మార్గాన్ని, ఆ విశ్వాస హృదయాన్ని వాళ్ళు మర్చిపోయారు. అంటే బాప్తిజం ఇచ్చి యోహాన్ మ్యాటర్ అయినా ఈడ బాప్తిజం ఇచ్చి యోహాను ఎందుకు వచ్చాడు భూమి మీదకి? దేవుని త్రోవల్ని సిద్ధపరచడానికి వచ్చాడు. అదే అక్కడ యేసయ్య కూడా చెప్తున్నది, నీతి మార్గముల కోసం కొరకు బాప్తిజం ఇచ్చి యోహాను వచ్చాడు, ఆయన మీరు నమ్మలేదు. నమ్మకపోగా నమ్మకపోగా ఆయనను అడ్డం పెట్టుకొని నేను చేస్తున్న పని అంటే ఇప్పుడు ఆ ప్రస్తుతం ఆయన అక్కడ ఏం చేస్తున్నాడు? వాళ్ళని అడిగి అడుగుతున్నాడు ఆ విషయాన్ని. ఏం అడుగుతున్నాడు? ఈ బాప్తిజం ఇచ్చి యోహాను గూర్చేనా ఈ విషయాలన్నీ? కాదు, నీ అవిశ్వాసతను గూర్చి కూడా. ఆ మాట అడిగిన తర్వాత వాళ్ళ సమాధానం చెప్పిన తర్వాత యేసయ్య ఏమన్నారు? మామూలుగా అయితే సరైన సమాధానం అన అనాలా, లేదంటే ఇంకోటి ఏదైనా అనాలా, ఇంకోటి ఏదైనా అనాలా. ఆయన ఏం చెప్తున్నాడు? మీకంటే ముందుగా సుంకరులను వేశ్యులను. సుంకరులు అంటే ఎవరు? ట్యాక్స్ కలెక్ట్ చేసేవాళ్ళు, అదే పన్ను వసూలు చేసేవారు. వేశ్యులు అంటే ఎవరు? మీకు అందరూ తెలుసు, ఏం చెప్పలే. వారు పోతారంట మీకంటే ముందు. అంటే మీకంటే ముందుగానే ప్రస్తావిస్తున్నాడంటే యేసయ్యకు ముందుగా ఎవరున్నారు? శిష్యులు. శిష్యులు అవిశ్వాసులని అక్కడ అర్థం. మీరు చెప్పిన మాట ప్రకారం అంటే వాళ్ళు చెప్పిన ఆన్సర్ అయితే కరెక్ట్ ఆన్సర్ అక్కడ మొదటి వాడని సమాధానం కరెక్ట్గా చెప్పారు, కానీ జీవితం మాత్రం కరెక్ట్గా లేదు. జీవితం ఎలా ఉంది? రెండో ఆయన మాదిరి ఉంది. అంతా చూస్తారు, అంతా చేస్తారు, వీరి మాదిరే దేవుడిని అంతా చూస్తారు, అంతా తెలుసుకుంటారు, దేవునిలో ఉన్నామని చెప్తారు, దేవుని కొరకు పోరాడుతున్నామని చెప్తారు, దేవుని కొరకు బతుకుతున్నామని చెప్తారు, అన్నీ చెప్తారు. కానీ విశ్వాసం విషయాలు వచ్చేటప్పటికి సున్నా.
శిష్యులు మాదిరే. అయితే ఈ విషయాన్ని బట్టి శిష్యులందరినీ నేను ఆ, తగ్గించడం కానివ్వండి, లేదంటే శిష్యులు ఆ వేస్ట్ అని చెప్పడం కానివ్వండి నేను చేయడం లేదు. శిష్యులు దేవుని కొరకు బ్రతికారు, దేవుని కొరకు చనిపోయారు, నేను కాదనలేదు. కానీ విశ్వాస విషయంలో వచ్చేటప్పటికి చాలా విషయాల్లో దేవుణ్ణి శిష్యులు అవమానపరిచారు, చాలా విషయాల్లో దేవుణ్ణి తగ్గించి మాట్లాడారు, చాలా విషయాల్లో దేవుడు చెప్తున్న మాటల్ని అర్థం చేసుకోలేకపోయారు. అలాగే మొదటి కుమారుడు ఏ విధంగా అయితే ప్రత్యుత్తరం ఇచ్చి నేను వెళ్ళను అని అంటే, ముందుగా మనం దేవునిలో తొట్టిల్లిపోయినప్పటికీ తిరిగి మారు మనసు పొంది దేవునిలోకి తిరిగి వస్తే ఆయన ఆశీర్వదిస్తాడు తప్పకుండా అనేది ఉపమాన రీతిగా శిష్యులకు ఆయన చెప్తున్నాడు. విశ్వాసం విషయాల్లోకి వచ్చేటప్పటికి సున్నా అయిపోయారు శిష్యులు. అయితే విశ్వాసం ఉంచువాడు జయము ఈరోజు ఎలా పొందుకుంటాడని మనకు మనం చూసుకున్నట్టయితే ప్రియులారా, యోహాను సువార్తలో అది స్పష్టంగా ఉంటుంది. యోహాను సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఆరో వచనం కనుక మనం చూసుకున్నట్టయితే, యోహాను సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఆరో వచనము, కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడుకు కానివాడు జీవము చూడడు, కానీ దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండెను. ఇక్కడ ఏం చెప్తున్నాడు? కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు, కానీ దేవుని ఉగ్రతకు మాత్రం వాని మీద తప్పకుండా నిలుస్తుంది. ఎవరి యందు విశ్వాసం ఉంచాలి? కుమారుని యందు, అంటే యేసుక్రీస్తు ప్రభుల వారి యందు విశ్వాసం ఉంచాలా. అయితే ఆయన చెప్తున్న మాటల్ని గుడ్డిగా నమ్మమంటున్నాడా అని కనుక చూసినట్లయితే లేదు, లేదు. ఉపమాన రీతిగా ప్రవచనాలు ముందుగా చెప్పిన రీతిగా యెషయా గ్రంథం చెప్పిన రీతిగానే యేసయ్య అని ఆయన వచ్చాడు, యేసయ్య త్రోవల్ని సిద్ధపరిచే ఆయన వచ్చాడు, ప్రతి ఒక్కరు వచ్చాడు. అక్కడ చేసిన పనుల్ని విశ్వాసాన్ని గూర్చి ఉంది, విశ్వాసం మీద బేస్ అయి ఉంటది అది. అయితే యేసయ్య పోయి బాప్తిజం ఇచ్చి యోహాను దగ్గర బాప్తిజం తీసుకోవాల్సిన అవసరం ఏముంది అనేది వీళ్ళ క్వశ్చన్. యేసయ్య ఎందుకు వచ్చాడు ఇక్కడికి? ప్రతి ఒక్కరిని రక్షించడానికి వచ్చాడు. ఈయన అనుకుంటే ఏదన్నా చేయొచ్చు అంటే యేసయ్యని ఒక అద్భుతాల పుట్ట మాదిరే వాళ్ళు చూశారు. కానీ యేసయ్య చెప్తున్న మాటలేంటి, ఆ మాటలకి నిజమైన అర్థం ఏంటో శిష్యులు తెలుసుకోలేకపోయారు. మొదటివాడు అనే సమాధానం స్పష్టంగా ఇచ్చినప్పటికీ ఆ మొదటి వాడు కలిగిన జీవితం వీరు కలిగి జీవిస్తున్నారా అనేది చూసుకోవాల. తుఫాన్ లేసినప్పుడు సముద్రం మీద వీళ్ళు ప్రార్థించకుండా, వీళ్ళు ధైర్యంగా ఉండకుండా పక్కన యేసయ్య ఉన్నాడు అనే విషయం మర్చిపోయి కేకలు, అరుపులు, ఏడుపులు ఎందుకు? వీటన్నిటి కారణం ఏంది? అవిశ్వాసత, అవిశ్వాసం ప్రతి విషయంలో. ఈరోజు మనకు కూడా అవిశ్వాసమే. ఈరోజు మన జీవితంలో మనకు విజయం కలగడం లేదంటే దానికి కారణం అవిశ్వాసమే.
మనుషులు మీకు విజయాన్ని తెచ్చిపెట్టరు, అది గుర్తుపెట్టుకోండి మీరు. దేవుని యందు మీరు ఉంచే విశ్వాసము మాత్రమే మిమ్మల్ని విజయానికి నడిపిస్తుంది. కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవము గలవాడు. నిత్య జీవం మనం పొందుకున్నామంటే ఆటోమేటిక్గా మనం ఏంది, విజయం పొందుకున్న వాళ్ళమే కదా. మన బాధ్యత అదే కదా. క్రైస్తవులుగా మన బాధ్యత ఏంటి భూలోకంలో? ఆస్తులు గీస్తులు అన్ని సంగతి పక్కన పెడితే క్రైస్తవులుగా భూలోకంలో మన బాధ్యత ఏంటి? నిత్య జీవానికి ఇప్పటి నుంచే పనిచేయడం, పంటను సమకూర్చుకోవడం, దేవుడు చెప్పిన మాటలు వినడం. అయితే నిత్య జీవం మనకు కలిగిందంటే మనం విజయం పొందుకున్న వాళ్ళమే కదా లెక్క. ఆ విజయం పొందుకోవాలన్నా నిత్య జీవం కలగాలన్నా ఏం ఏం ఉంచాలి? కుమారుని యందు విశ్వాసం ఉంచాలంటే అది యేసుక్రీస్తు ప్రభుల వారి యందు మనం విశ్వాసం ఉంచాలి. అదే ఫస్ట్ ఏం చెప్తున్నాడు శిష్యులకి యేసుక్రీస్తు ప్రభుల వారు. వారు వాళ్ళని వీళ్ళని అడ్డం తీసుకొచ్చి పెట్టి అసలు వీరు చెప్తున్న మాట ఏందో మర్చిపోయారు. ఆ ప్రకారం అయితే మన జీవితంలో మనం ఉండకూడదు ప్రియులారా. దేవుణ్ణి పక్కన ఉంచుకొని అవిశ్వాసులుగా జీవించే శిష్యులు చాలా మాటలు ఆయన చెప్పిన ఎన్నో మాటలకి వాళ్ళు నిజమైన అర్థాన్ని ఆ ఒక్క నిమిషంలో గ్రహించలేకపోయారు. జ్ఞాపకం చేసుకోండి, దేవుడు చెప్పిన ప్రతి మాటకు కూడా వెనకాల అంతరార్థం ఉంటుంది. ఆ సంగతులను మనం తెలుసుకుంటూ నిజమైన విషయాలను మనం వెతుకుతూ ఆయన వాక్యంలో ముందుకు కొనసాగిపోవాలని విశ్వాసులుగా మనం జీవించాలని కోరుకుంటూ చిన్న వాక్యాన్ని ఆయన దీవించును గాక. మన కుటుంబాలందరికీ ఆయన తోడేయండి, కాపాడి బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేదనలో ఒక మేలును కనికరమును చూపించి దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాడు ననువాడు వందేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అల్ఫా ఒమేగా నా దేవా, మమ్మల్ని కాపాడే దేవా, నడిపించే దేవా, నీ సహాయాన్ని మాకు అనుగ్రహించే దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నన్ను జ్ఞాపకం చేసుకున్న నా తండ్రి, నీ ప్రియ బిడ్డలను, ప్రియ కుటుంబాలను నా తండ్రి, ఈరోజు నా తండ్రి ఎవరైతే ఉపవాసం ఉండి నా తండ్రి నాయన నీకు దగ్గర వలన వారి వారి అవసరతల నిమిత్తమో నా తండ్రి ప్రార్థిస్తున్నారో, ప్రాధేయపడుతున్నారో నా తండ్రి, మొరపెట్టుకుంటున్నారో అటువంటి ప్రతి బిడ్డ ప్రార్థనని జ్ఞాపకం చేసుకొని వారిని లేముని పూడ్చమని నా తండ్రి, వారి విశ్వాస జీవితాన్ని బలపరచమని దృఢపరచమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఈరోజు మేము ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి, నీ యందు విశ్వాసం ఉంచి ప్రతి వాడు కూడా నా తండ్రి కదలక నిలుచు సీయోను పర్వతము వలె ఉంటాడు నా తండ్రి. కాబట్టి జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం నా తండ్రి. మా విశ్వాస జీవితాన్ని నా తండ్రి బలపరచమని వేడుకుంటున్నాం నా తండ్రి. క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వారి వారి ప్రార్థన అవసరాలు మా తెలియజేస్తుండగా ప్రతి ఒక్కరి అవసరతను మానక తప్పక ప్రార్థిస్తూ నీ పాదాలు చెంత పెట్టడం జరిగింది నా తండ్రి. ప్రతి ఒక్కరికి జవాబును అనుగ్రహించండి. ప్రతి ఒక్కరి జీవితాన్ని దర్శించి కాపాడి దారులుగా ఆశీర్వదించమని వేడుకుంటున్నాం నా తండ్రి. దూరదేశాల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంగా ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలహీనంగా ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. ఏ దిక్కు లేక నీవే దిక్కై ఉండి నా తండ్రి దేవాన్ని మొరపెట్టుకుంటున్న ప్రతి ఒక్క గొంతుని, ప్రతి ఒక్క మనసుని తాకండి, ముట్టండి, స్వస్థపరచండి, సహాయాన్ని వారికి అనుగ్రహించండి.
ప్రతి ఒక్క బిడ్డతో మీరు నోరు విప్పి మాట్లాడమని వేడుకుంటున్నాం నా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డతో నా తండ్రి నాయన మీరు నా తండ్రి నడవమని వేడుకుంటున్నాం నా తండ్రి. ప్రతి ఒక్క కుటుంబానికి, సంఘానికి, సంఘ కాపరులకి, సేవకులకి, సువార్తలకి, యావత్ ప్రపంచానికి నీవు తోడే ఉండి నడిపించమని వేడుకుంటూ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకుని పొందుకుంటున్నాం మా తండ్రి. Amen. Praise the Lord. May God bless you all.